Praise Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. ఈ రోజుల్లో మన ప్రార్థనలు ఎలా ఉన్నాయంటే, మన అవసరతలన్నీ మనం దేవుణ్ణి అడిగే వారిగా మనం ఉంటా ఉన్నాం. ప్రభువా, నాకు ఈ రోగం ఉంది, ఈ రోగాన్ని నయం చేయి. లేకపోతే ప్రభువా నాకు జాబ్ లేదు, నాకు జాబ్ ఇవ్వు. లేకపోతే ప్రభువా నాకు అప్పులు ఉన్నాయి, ఈ అప్పులన్నీ తీర్చు అని మన అవసరతలన్నిటిని బట్టి మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా అమ్మాయి పెళ్లి చేయి ప్రభువా, మా అబ్బాయి పెళ్లి చేయి ప్రభువా. మన అవసరతలను బట్టి చాలా ప్రార్థన విజ్ఞాపనలు మనం దేవుని దగ్గర చేస్తూ ఉంటాం, అడుగుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీరు ఈ పని కనుక చేస్తే మీకు కావాల్సినవన్నీ ఇవ్వబడతాయి అని ఒక వాక్యం రాయబడి ఉందన్నమాట. యేసు ప్రభువే స్వయంగా మాట చెప్పాడు. నేను ఆ వాక్యాన్ని మీకు ఈరోజు చూపిస్తాను. మనం మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో మనం చూస్తే ఆ వాక్యంలో యేసు ప్రభు చెప్తున్నాడు ఏంటంటే, మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మీరు వెదకండి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అని యేసు ప్రభు ఈ వాక్యాన్ని మాటని చెప్తున్నట్టు మనం చూస్తాం. ఈరోజు నీకు ఏ అవసరతలు ఉన్నా నువ్వు చేయాల్సింది మొదట ఏంటంటే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకు. మొదట నువ్వు దేవుని పని చేయి, నీ పని దేవుడు చేయబోతా ఉన్నాడు. నువ్వు చాలా అవసరతలు అడుగుతున్నావు, మంచిదే అడగడం. కాకపోతే దేవుని రాజ్యాన్ని నీతిని వెదికే ఒక వ్యక్తిగా కూడా, ఆ వ్యక్తిగా కూడా నువ్వు ఉండాలి. అప్పుడు నీకు కావాల్సినన్ని ఇవ్వబడతాయి. ఒక రాజు ఉన్నాడట. ఒక రాజు అడవికి వెళ్తే రాజుకి ఒక పెద్ద సింహం ఎదురైందంట. ఎదురైతే అక్కడున్న యువకులు కొంతమంది ఆ సింహాన్ని అడ్డుకొని సింహాన్ని చంపేశారంట. రాజు దానికి కృతజ్ఞతాపూర్వకంగా మీకేం కావాలి? ఆ యువకులందరూ ఒకడేమో నాకు కొన్ని వేల రూపాయలు కావాలి రాజా అంటే ఇచ్చేసాడంట. రాజా నాకు పెద్ద భవనం కావాలంటే ఇచ్చేసాడంట. ఇంకొకడు మా ఊరికి రోడ్డు కావాలి, మంచి రోడ్డు కావాలంటే ఏపిచ్చేసాడంట. ఇంకొకడు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయించండి అంటే ఆ పని కూడా రాజు చేశాడంట. ఇంకొక యువకుడు మాత్రం ఒక విచిత్రమైన కోరిక కోరాడంట. ఏంటంటే, రాజా నాకు అవేం వద్దు, కానీ మీరు ప్రతి వారం వచ్చి మా ఇంట్లో భోజనం చేయాలి అని అడిగాడంట. అడిగితే రాజు చాలా ఆశ్చర్యపోయాడంట. ఏంటి ఇంత విచిత్రమైన కోరిక కోరాడు అని రాజుకి అర్థం కాలేదంట. రాజుకి అర్థం కాకపోతే ప్రతి వారం అతని ఇంటికి భోజనానికి వెళ్తే అతని ఇంటికి వెళ్ళే మార్గం సరిగ్గా లేదంట. సో అతని ఇంటికి వెళ్ళే మార్గాన్ని మంచిగా చేశారంట, మంచి రోడ్డు వేశారంట. అతని ఇల్లు పూరి గుడిసెంట. ఆ పూరి గుడిసెలో రాజు భోజనం చేయలేడు కాబట్టి అతనికి మంచి పెద్ద భవనాన్ని కట్టించారంట. అలాగే అతని ఇంట్లో లేని వస్తువులన్నిటినీ తెప్పించి పెట్టారంట. ఆ రాజగృహంలో ఉన్న రాణికే రాజుకు కావాల్సిన అవసరతలన్నీ తెలుస్తాయని వాళ్ళ కూతురైన రాణినిచ్చి ఇతనికి పెళ్లి చేశాడంట. ఈరోజు ఎగ్జాంపుల్ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఏం అడగాలి దేవుణ్ణి అంటే, నీకు కావాల్సినవి నువ్వు ఏదైతే అడుగుతున్నావో నువ్వు పొందుకోవాలంటే నువ్వు మొదటిగా చేయాల్సింది దేవుని పని. నువ్వు దేవుని పని చేయి, ఆయన నీ పని చేస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఏది అడుగుతున్నా అది నువ్వు పొందుకోవాలంటే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నువ్వు వెతుకు. అప్పుడు నీకు కావాల్సినవన్నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీకోసం చిన్న ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈరోజు మీ వాక్యాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలనైనా. ఈరోజు మాకు కావాల్సినవన్నీ మేము అడిగినవన్నీ పొందుకోవాలంటే మొదట మీ నీతిని, మీ రాజ్యాన్ని వెతకాలని మీ వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభా, మొదట మీ నీతిని, మీ రాజ్యాన్ని వెదికే అయ్యా వ్యక్తులుగా మేము ఉండడానికి మీ కృపను దయచేయమని, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడ్డారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ వీడియోని మీరు వినడమే కాదు, ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. తద్వారా వాళ్ళకి ఆత్మీయ ఆహారాన్ని అందజేసిన వారిగా మీరు ఉంటారు. ఇది కూడా దేవుని పనే. ఈ పని చేయండి, దేవుడు మీ పని చేస్తాడు. అలాగే మన సోషల్ మీడియా అకౌంట్స్ కూడా మీరు ఫాలో అవ్వండి. Thank you. God bless you. Praise the Lord.